ప్రారంభించమ్మా.
బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం విజయనగరం పైడితల్లి జరిగే సిరిమానోత్సవం గురించి తెలుసుకుందాం. విజయనగరం పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం ప్రతి ఏడు విజయదశమి తర్వాత వచ్చే తొలి మంగళవారం రోజున నిర్వహిస్తారు. అమ్మవారి జాతర సందర్భంగా సిరిమానోత్సవానికి చాలా ప్రాముఖ్యత ఉంది. భక్తి పూర్వకంగా జరుపుకునే సిరిమాను ఉత్సవంలో ఒక పొడుగాటి క ఒక పొడుగాటి గడ చివర భక్తి పూర్వకంగా జరుపుకునే సిరిమాను ఉత్సవంలో ఒక పొడుగాటి గడ చివర ఒక పీఠం తగిలించి దానిపై పూజారి కూర్చొని గుడికి ప్రదక్షిణ చేయటం ఈ ఉత్సవంలోని ప్రధాన భాగం. ఈ ఉత్సవం నేత్ర పర్వం పర్వంగా సాగుతుంది. ఈ ఉత్సవం తిలకించడానికి అధిక సంఖ్యలో భక్తులు విజయనగరం చేరుకుంటారు. ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాన్ని చూడడానికి విజయనగరం చేరుకునే భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. పైడితల్లి గ్రామదేవతే అయినా ఆ తల్లి కీర్తి ఖండాంతరాలు దాటింది. ఆ తల్లి మహిమ గురించి తెలుసుకున్న వాళ్ళు తప్పకుండా విజయనగరం చేరుకుంటారు. విశేషంగా ఆకట్టుకునే సిరిమాను ఉత్సవంలో మొదటి నుంచి చివరి వరకు అన్ని అద్భుతమైన ఘట్టాలే. సిరిమాను రథం ఊరేగింపులో ఎనిమిది ప్రధానమైన అంశాలుంటాయి. అన్నింటిలో కీలకమైనది, విశేషమైనది సిరిమాను సంబరం. సిరిమాను తిరుగుతున్నంతసేపు భక్తులు అరటిపళ్ళు విసరడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఉత్సవానికి ముప్పై మూడు మూరలు ఉండే సిరిమాను లభించడమే విశేషం. తల్లి మహిమకు అదే పెద్ద తార్కాణం. ఈ ఉత్సవంలో బంగారు వర్ణంతో కళకళలాడే సిరిమాను ప్రధాన ఆకర్షణ అయితే, సిరిమాను ముందే సాగే బెస్తవారి వల, పాలధార, తెల్ల ఏనుగు, అంజలి రథం మరో ఆకర్షణ. ప్రజల ఆరాధ్య దైవంగా అలరారుతున్న పైడితల్లి దర్శన భాగ్యం మనకు కలిగించడంలో జాలర్లు కీలక పాత్రను పోషించారు. రెండున్నర శతాబ్దాలకు పూర్వం పెద్ద చెరువు గర్భంలో ఉన్న అమ్మవారి మూల విరాట్టును బయటకు తీయడంలో స్థానిక యూత వీధికి చెందిన స్థానిక యూత వీధికి చెందిన జాలర్లు విశేషంగా కృషి కృషి చేశారు. అమ్మను మొదటిసారి చూసే భాగ్యం వారికే దక్కింది. అమ్మవారి సేవ పూర్వజన్మ సుకృతంగా భావించిన జాలర్లు ప్రధాన పూజారి అప్పలనాయుడిని ఒక కోరిక అడిగారని చరిత్ర చెబుతోంది. ప్రతి ఏటా జరిగే సిరిమాను సంబరంలో అమ్మవారి సిరిమాను శ్రీన ముందు తమ చోటు కల్పించాలనే జాలర్ల కోరికను సిరిమాను సంబరంలో బెస్తవారి వలతో జాలర్లు ఉండడం అప్పలనాయుడు అంగీకరించారు. ఆ కారణంగానే ఆనాటి నుంచి ఆనవాయితీగా వస్తోంది. జాలరి వల వెనుక ఈటెలతో వచ్చే చనదారను పాలధారగా చెప్పుకుంటారు.
పూర్వం కోట వెనుక అడవిలో నివసించేవారు. ఈ జనధార అమ్మవారి సైనిక శక్తికి ప్రతిరూపంగా ఆటవికులు కోట రక్షణగా ఉండేవారట. వారు సిరిమాను ఉత్సవంలో ఈటెలు ధరించి డప్పులు వాయిస్తూ ఊరేగింపులో పాల్గొంటారు. సిరిమాను జాతరలో తెల్ల ఏనుగు మరో విశిష్టమైన ఆకర్షణ. గజపతులు వారి ప్రాభవాన్ని ప్రతిబింబించే విధంగా పట్టపుటేనుగును అమ్మవారి సిరిమాను సంబరంలో ఉంచేవారు. అయితే కాలక్రమేణా సంస్థానాలు, రాజ్యాలు పోవడంతో పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం నుంచి పట్టపుటేనుగును ప్రతిబింబించే విధంగా ఏనుగు ఆకారంలో ఒక బండిని రూపొందించి సిరిమాను ముందు నడిపిస్తున్నారు. ఈ బండి మీద ఏడుగురు స్త్రీ వేషధారులు, ఒక పురుషుడు ఉంటారు. ఈ ఏడుగురు స్త్రీలు పైడితల్లి అక్క చెల్లెళ్ళు వేషధారులు, ఒక పురుషుడు ఉంటారు. ఈ ఏడుగురు స్త్రీలు పైడితల్లి అక్క చెల్లెళ్ళు కాగా పురుషుడు అమ్మవారి ఏకైక సోదరుడు పోతురాజుగా చెబుతారు. అపురూప దేవతలందరినీ ఒకే వేదికపై మనకు సాక్షాత్కరింపజేసే ఈ ఉత్సవాన్ని కనులారా తిలకించి భక్తులు ఆనందపరవశులవుతారు. సిరిమాను సంబరంలో చిత్రమైన అంశం అంజలి రథం. అమ్మవారి వైభోగానికి ఈ అంజలి రథం ప్రత్యేక నిదర్శనం. అంజలి రథంపై ఉండే ఐదుగురు స్త్రీలు అమ్మవారిని సేవించి తరించిన పరిచారికలు. నాడు తల్లిపై వాళ్ళు చూపించిన భక్తి ప్రవక్తులను నేటికీ గుర్తుకు తెచ్చేలా అంజలి రథంపై స్త్రీ వేషధారులు సిరిమాను ముందు అంజలి ఘటించి కనిపిస్తారు. తరతరాల సేవా నిరతికి, భక్తి విశ్వాసాలకు మారుపేరే అంజలి రథం. బెస్తవారి వల, పాలధార, తెల్ల ఏనుగు అంజలి రథం ముందు నడవగా వేషధారులు భక్తి పారవస్యంతో కదం తొక్కి పరిగెడుతుండగా లక్షలాది మంది భక్తులు అమ్మవారి వైభవాన్ని తనివి తీరా చూసి భక్తి భావంతో పులకితులవుతారు. అమ్మవారు తన గుడి నుండి బయటకు వచ్చి ముగ్ధ మనోహరంగా అలంకరించిన సిరిమానుపై పూజారి వేషంలో ఆసీనులై ఊరేగుతుంది. జాతరలో ఇది చివరి అంశం. పైడితల్లి అమ్మవారు ఉత్తరాంధ్ర ప్రజల దైవం. పూసపాటి రాజుల ఇలవేల్పు అమ్మవారి దేవాలయం మూడు లాంతర్లు కూడలి వద్ద నిర్మించారు. అమ్మవారి ఉత్సవాలు పదిహేడు వందల యాభై ఎనిమిదిలో ప్రారంభమై ఇప్పటికీ నిరాటంకంగా కొనసాగుతున్నాయి.
పదిహేడు వందల యాభై ఏడు ధాత నామ సంవత్సరం విజయదశమి వెళ్ళిన మంగళవారం నాడు విజయనగరం పెద్ద చెరువులోంచి అమ్మవారి విగ్రహాన్ని పతివాడ అప్పలస్వామి నాయుడు అనే వ్యక్తి పైకి తీశారు. ఆయనే అమ్మవారికి తొలి పూజారి అయ్యాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ కుటుంబానికి చెందిన వారే వంశపారంపర్యంగా పూజారులుగా ఉంటున్నారు. పైడితల్లి పెద విజయరామరాజు చెల్లెలని తిప్ర ఉండే భక్తిభావాలతో దేవీ ఉపాసన చేసేదని చరిత్ర చెబుతోంది. అన్న పొరుగు రాజ్యమైన బొబ్బిలిపై యుద్ధానికి సన్నాహాలు చేయడం ఆమెను కలతపెట్టింది. యుద్ధం వద్దని చెప్పిన చెల్లెలి మాటలను అతను లెక్క చేయలేదు. బొబ్బిలిపై పదిహేడు వందల యాభై ఏడులో యుద్ధం ప్రకటించాడు. నెలను వీరులు తమ పౌరుష ప్రతాపాలను పణంగా పెట్టి పోరాడారు. కానీ విజయం విజయరామరాజునే వరించింది. ఆ రోజు రాత్రి దేవి కలలో కనిపించి అన్న ప్రాణాలకు వచ్చే ప్రమాదాన్ని ముందే హెచ్చరించింది. ఉపవాస దీక్షలో ఉన్న ఆమె పతివాడ అప్పలనాయుడు మరికొందరు అనుచరులను వెంటబెట్టుకుని బొబ్బిలి బయలుదేరింది. కొద్ది దూరం వెళ్ళగానే ఆమె అచేతనురాలయ్యింది. తన ప్రతిమ పెద్ద చెరువు పశ్చిమ భాగంలో లభిస్తుందని, దాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజలు ఉత్సవాలు చేయమని చెప్పి ఆమె చేతిలో ఐక్యమయ్యింది. ఆ తల్లి సేవలో భాగంగా సిరిమానోత్సవం ప్రతి సంవత్సరం వైభవంగా నిర్వహిస్తారు. ఓం శ్రీ మాత్రే నమః.